హలో అండి, welcome to Tanvi Talks. ఇవాళ ఈ వీడియోలో మా బామ్మ చేతి ఆవకాయ పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది, అది కూడాను తెలంగాణ స్టైల్లో. మరి అది ఎలా చేయాలో చూసేద్దామా? మేము ఇక్కడ ఇరవై మామిడికాయలతోటి పచ్చడి చేస్తున్నాం అనమాట. ఇలాగ పెద్ద సైజు ముక్కలుగా కట్ చేపించి తీసుకొచ్చామండి. కట్ చేపించిన తర్వాత మనం ఇలాగా ఒక క్లాత్ తోటి శుభ్రంగా తుడుచుకోవాలన్నమాట. ముక్కలకి తేమ అనేది లేకుండా చూసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదండి, మామిడికాయ పచ్చడికి కావాల్సినవి పదార్థాలు అనమాట. ఇవన్నీ కూడాను కారం, ఆయిల్, ఆవపిండి, వెల్లుల్లిపాయలు, మామిడికాయ ముక్కలు, కారం ఇది ఇంట్లో పట్టించిన కారం అనమాట. అలాగే ఆయిల్, ఇవన్నీ కూడాను మా ఆవకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు అనమాట. మనం ఆవకాయ పెట్టేటప్పుడు ముక్కలు కానీ మనం పెట్టే పాత్ర, గిరిటెలు, అలాగే జాడి శుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇక్కడ మేము వెల్లుల్లిని ఎండబెట్టుకొని ఇలాగ పైన తొక్కు మొత్తం కూడాను తీసేసామన్నమాట. కంప్లీట్గా ఇలా తీసి పెట్టుకోవాలి. అండ్ అలాగే ఇక్కడ మేము వంద గ్రాముల ఆవాలు, యాభై గ్రాముల మెంతులు, యాభై గ్రాముల నువ్వులు వేపుకొని ఇలాగ పౌడర్ చేసి పెట్టుకున్నాం అన్నమాట. చూస్తున్నారు కదండి, బాండీలోకి ఆయిల్ వేసుకొని ఇక్కడ ఎండుమిర్చి వేసుకున్నాం అన్నమాట. ఇందులోనే జీలకర్ర వేసుకున్నాం అన్నమాట. ఇది వచ్చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. వీటిని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్నాం అన్నమాట. ఇప్పుడు ఆయిల్ అనేది వేడైన తర్వాత ఇందులోకి మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లోనే ఫ్రై చేసుకుందాము. ఇలాగా ఫ్రై చేసుకున్న మిశ్రమం అనేది మనకి కంప్లీట్గా చల్లారాలన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక పాత్రలోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకుందామండి. ఇందులోనే ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతులు, నువ్వుల పౌడర్ ఉంది కదండి, అది వేసుకుందాము. మా బామ్మ చాలా ఎక్స్పీరియన్స్ అండి, ఎనభై సంవత్సరాలు అనమాట బామ్మగారు. ఎక్స్పీరియన్స్తో చేస్తున్న ఆవకాయ చాలా టేస్టీగా వచ్చిందనమాట. అండ్ అలాగే ఇందులోనే రెండు గ్లాసుల కారం, ముడి కారం వేసుకున్నారనమాట. ఇందులో ఏమీ కలపలేదు, ఎండుమిర్చి ఎండబెట్టేసేసి పౌడర్ చేసిన కారం అనమాట, ఇంట్లో తయారు చేసింది. రెండు గ్లాసుల కారం వేసుకున్నారనమాట.
అలాగే ఇందులోనే ముందుగా మనం ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకుందామండి. ఇప్పుడు రెండు గ్లాసులు కారం వేసుకున్నాం కదా, దీనికి మనము ఒకటిన్నర గ్లాసు సాల్ట్ వేసుకుందామండి. ఇక్కడ ఒకటిన్నర గ్లాస్ అయితే వేస్తున్నారనమాట. ఇదైతే సరిపోతుందన్నమాట. ఇలాగా వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకుందాము. ఇలాగా మొత్తం అంతా కూడాను మామిడికాయ ముక్కకి ఈ కారం, ఉప్పు, ఈ మసాలా అంతా కూడాను పట్టే విధంగా ఒకసారి కలుపుకుందామండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. అలాగా మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందన్నమాట ఆవకాయ పచ్చడికిను. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ ఉండడం వల్లనే మనకి ఎక్కువ కాలం ఆవకాయ అనేది నిల్వ చేసుకోవచ్చు అన్నమాట. మాకు ఇక్కడ ఒక లీటర్ వరకు కూడాను ఆయిల్ పట్టిందనమాట. మనకు కొంచెం ఆల్రెడీ ఒక పావు లీటర్ దాకా మనము ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి స్టార్టింగ్లో, అది అనమాట. ఆయిల్ వేసుకొనేసి మొత్తం అంతా కూడాను ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా అంతా కూడాను కలుపుకోవాలన్నమాట. మేము చేసే ఆవకాయ అనేది మంచి గ్రేవీ స్ట్రక్చర్ వస్తుందండి. ఆవకాయలో మంచి గ్రేవీ ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇదంతా కూడాను బాగా కలుపుకున్న తర్వాత మనం స్టార్టింగ్లో ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నాం కదండి, అది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ పచ్చళ్ళలోకి అనేది కలుపుకోవాలన్నమాట. ఈ పేస్ట్ కూడా వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి చక్కగా కలుపుకుందాం. ఈ మిశ్రమం కూడాను మొత్తం అంతా కలిసే విధంగా ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకసారి కలుపుకుందామండి. ఇదంతా మిక్స్ చేసిన తర్వాత కూడాను ఇంకా కొంచెం ఆయిల్ పడుతుందని చెప్పేసి ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాం అనమాట. మనకి పచ్చళ్ళలోకి ఎక్కువ ఆయిల్ అనేది పడుతుందన్నమాట.
ఇలాగా ఆయిల్ అయితే వేసుకొని ఒకసారి అంతా కూడాను కలుపుకుందాము. ఇంతేనండి, ఎంతో టేస్టీ ఆవకాయ అయితే రెడీ అయిపోయిందనమాట. చూడండి ఎంత గ్రేవీగా ఎంత జ్యూసీగా ఉందో ఆవకాయ అనేది. ఇలాగా అంతా కలుపుకున్న తర్వాత వీడియోలు చూపిస్తున్నట్టుగా ముక్కంతా కూడాను మునిగేలాగా ఇలాగా అదిమి పెట్టుకోవాలన్నమాట. ఇట్లాగా ఇలాగా అదిమి పెట్టుకున్న తర్వాత దీన్ని మనము రెండు మూడు రోజుల వరకు కదపకూడదనమాట. రెండు మూడు రోజుల తర్వాత ఒకసారి మొత్తం అంతా కలుపుకొని అప్పుడు రుచి చూసుకొని ఉప్పు కారం సరిపోతే మళ్ళీ యాడ్ చేసేసుకొని జాడీలో పెట్టుకోవాలన్నమాట. అది కూడాను చూపిస్తానండి మీకు ఈ వీడియోలోనే. ఇప్పుడు మట్టికి ఇంతేనండి, ఎంతో టేస్టీ బామ్మ చేతి ఆవకాయ అయితే రెడీ అనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. రెండు మూడు రోజుల తర్వాత చూస్తున్నారు కదండి, చక్కగా కలిపేసింది అనమాట. ఆయిల్ కూడాను చక్కగా పీల్చేసి చూడండి ఎలా ఉందో. ఇలాగా జాడీల్లోకి అయితే పెట్టేస్తుంది అనమాట మా బామ్మ. ఇలాగా జాడీల్లో పెట్టేసి ఒక క్లాత్ కప్పి ఇలాగా క్లోజ్ చేసుకోవాలన్నమాట. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.